ప్రైజ్ లాడండి దేవుని బిడ్డలారా, దేవుని నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు. మరి మీరందరూ బాగున్నారు కదా? దేవుని జన్మ ఇదిగో ఈ దినమున మరి దేవుడిచ్చిన ఒక గొప్ప మాటను బట్టి మనము మరి దేవుని యొక్క ఉపదేశము మనం విందాము. ఆయన ఇచ్చే మాటను బట్టి మనం అందరం కూడా మన హృదయాలను తట్టుకు తెప్పుకొని మరి ఆయన ఇచ్చే మాట కొరకు వేచి ఉన్నాము. మరి ఈ దినమున మరొక చిన్న పల్లవి పాడుకొని మరి ఒక కొద్ది స్తుతులు దేవుని చెల్లించి మరి వాక్యంలోకి వెళ్దామండి. ఎక్కువ సమయం తీసుకొను, మరి చిన్న పాట పాడుకుందాం. నీ ప్రేమ నీ కరుణ చాలునయా నా జీవితాన, మరి దేనిని ఆశించను నే కోరను ఈ జగాన. చాలయ్య చాలు దీవెనలు చాలు, మేలయ్య మేలు నీ సన్నిధి మేలు. చాలయ్య చాలు దీవెనలు చాలు, మేలయ్య మేలు నీ సన్నిధి మేలు. నీ ప్రేమ నీ కరుణ చాలునయ్యా నా జీవితాన, మరి దేనిని ఆశించను నే కోరను ఈ జగాన. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి దేవుని మనము స్తుతించబద్ధులమైన కనుక ఆయన స్తుతిద్దామండి. పరిశుద్ధాత్మ దేవ మీ స్తోత్రాలు, సత్య స్వరూపి యొక్క దేవ మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. కరుణను అందించే ఆత్మదేవాని స్తోత్రాలు, మహిమ స్వరూపి యొక్క ఆత్మ మీ స్తోత్రాలు, జీవమిచ్చు ఆత్మ మీ స్తోత్రాలు, తండ్రి ఆత్మ మీ స్తోత్రాలు, క్రీస్తు ఆత్మ మీ స్తోత్రాలు, వివేకమునకు ఆధారముగా ఆత్మ మీకు స్తోత్రాలు, బలములకు ఆధారముగా ఆత్మ మీకు స్తోత్రాలు, జీవింపచేయు ఆత్మ మీకు స్తోత్రాలు, ఉచ్చరింప సఖ్యము కాని మూర్ఖులతో విజ్ఞాపన చేయు ఆత్మ మీకే స్తోత్రాలు, జ్ఞాన జ్ఞానమునకు ఆత్మ మీకే స్తోత్రాలు, ప్రభువే ఆత్మ కనుక మీకు స్తోత్రాలు. కొద్ది స్తుతులు మరి యేసునామమున సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మంచి దేవుడా, డాడీ నీవిచ్చే గొప్ప వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. ఈ రోజున మీరు మాకు ఏది ఉపదేశం చేయున్నారో అది మేము భయముతోనూ భక్తితోనూ నేర్చుకొని ముందుకు వెళ్ళినట్లుగా నీ సహాయం కొరకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. వింటున్నాం మేమందరం కూడా నైనా వాటిని అనుసరించి నడిపించబడినట్లుగా నువ్వు ఏ సంగతులు మాకు బోధిస్తున్నావు వాటన్నిటిని నేర్చుకొని మా బ్రతుకు దినములంతా కూడా భయభక్తులు కలిగి జీవించడానికి సహాయం చేసి నడిపిస్తారని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, మరి దినాన యోబు గ్రంథము ఇరవై రెండు అధ్యాయం చూసుకుందామండి. ఇరవై రెండు అధ్యాయంలో దేవుని యొక్క మాట మరి ఇరవై రెండు ఇరవై ఒకటిలో మరి యోబు గారు మాట్లాడుతున్నాడు మాట. అప్పుడు తేమానీయుడైన ఎలీఫజు ఇలాగ ప్రత్యుత్తరం ఇచ్చిండు. యోబు గ్రంథంలో మరి యోబుతో మాట్లాడుతున్న తే ఎలీఫజు గారు చెప్తున్న మాట, ఆయనతో సహవాసము చేసిన యెడల నీకు సమాధానము కలుగును, అలాగున నీకు మేలు కలుగును. ఆయన నోటి ఉపదేశమును అవలంబించుము, ఆయన మాటలను నీ హృదయంలో ఉంచుకొనుము. సర్వశక్తిని వైపు నీవు తిరిగిన యెడల నీ గుడారములో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన యెడల నీవు అభివృద్ధి పొందెదవు. ఎంత గొప్ప మాట అండి. ఇక్కడ మరి ఎలీఫజు మరి యోబుతో మాట్లాడుతున్న మాట, ఆయనతో సహవాసము చేస్తే ఎలాగుంటుందంట? సమాధానం కలుగుతుందంట. దేవునితో సహవాసం చేసినప్పుడు మరి నీకు సమాధానం కలుగుతుంది, అలాగననే నీకు మేలు కలుగుతుంది అని అంటున్నాడు. నిజమే దేవుని బిడ్డలారా, మరి ఆయనతో మనం సహవాసం చేస్తే మన జీవితం ఎంత ఆశీర్వాదకరంగా ఉంటుందంటే, ఎంత సమాధానంగా ఉంటుందంటే, ఎంత దీవెనకరంగా ఉంటుందంటే, మరి మన హృదయానికి మరి నిజంగా మన తలంపులకు ఆయన కావలి ఉండి ఆయనే మనల్ని నడిపించే దేవుడుగా, ఆయనే మనకి మంచి స్నేహితుడిగా ఉండి మరి ఆయనతో సహవాసం చేసినప్పుడు ఆయన మనకు స్నేహితుడిగా మారిపోతాడండి. ఆయన ఆయనతో మనకు సహవాసం చేస్తే ఆయన మనకి మంచి మాటలు మనకు బోధిస్తాడు. మన బ్రతుకులో ఎలా జీవించాలి, ఎలా నడిపించబడాలి, ఏ ఆలోచనతో మనం ఆలోచన కలిగి ఉండాలి, మళ్ళీ ఎలాంటి క్రియలు చేయాలి అనేది ప్రతిదీ కూడా ఆయనే మనకి గైడెన్స్గా, మనకి ఆయన ఆలోచనకర్తగా ఉండి మనకి మరి నేర్పిస్తాడు. ఎందుకంటే ఆయనతో మనము సహవాసం చేస్తున్నాం కనుక. ఎందుకంటే జ్ఞానవంతుడితో సహవాసం చేస్తే మనకు జ్ఞానం కలుగుతుందండి. బుద్ధిహీనులతో సహవాసం చేస్తే మనము పడిపోతాము. మనకి కూడా బుద్ధిహీనతే. ఇది లోక సామెత కూడా ఉంది కదా, ఆరు నెలలు సహవాసం చేస్తే వారే వీరవుతారని. అలాగా మన సహవాసం ఎవరితో ఉంది? మన సహవాసము దేవునితో ఉంటే నిజంగా మనకి ఎంత దీవెనకరం అండి. మరి అలాగన కొంతమంది భక్తులు మరి పరిశుద్ధ గ్రంథంలో చూచుకున్నప్పుడు ఎంతమంది భక్తులు ఆయనతో సహవాసం చేస్తారండి. మరి హానోకు ఆయనతో సహవాసం చేయలేదా? ప్రభుతో సహవాసం చేసినప్పుడు ఆయన ఆయనతో నడుచుకుంటూనే, దేవునితో నడుచుకుంటూ నడుచుకుంటూ ఆయన ఆరోహణమైపోలేదా? మరి ఈ రోజు నీ సహవాసం ఎవరితో ఉంది? అలాగే నోవాహుతో దేవుడు ఏమన్నాడు? ఈ ఈ తరము వారిలో నీవే నీతిమంతుడు అని మరి దేవుడు సర్టిఫికెట్ ఇచ్చాడు. ఎందుకంటే దేవునితో సహవాసం చేశాడు ఆయన. లోకమంతా కూడా పాపంతో నిండిపోయింది.
లోకమంతా కూడా తినుతూ తాగుతూ ఎంత భయంకరమైన పాపం నోవాహు దినాల్లో, మరి చాలా భయంకరమైన పాపంలోనండి. అందుకే జలప్రలయంతో దేవుడు ఇలా భూమిని ముంచివేశాడు, భూమి అంతా కూడా తుడిచివేశాడు, సర్వనాశనం చేశాడు. ఎందుకంటే నోవాహు దినాలలో చాలా భయంకరమైన దినాలండి. అయినప్పటికీ నోవాహు తన కుటుంబం అంతా కూడా దేవునితో సహవాసం చేస్తారు. అందుకే దేవుడు అంటున్నాడు, ఈ తరము వారిలో నీవే నీతిమంతుడు అంటున్నాడు. అలాగే హనోకు మరి తనతో స్నేహం చేసిన వల్ల నడుచుకుంటూ ఆయన పరలోకానికి ఆరోహణం అయిపోయాడండి. ఆయన మరణం చూడకుండానే కొనిపోబడ్డాడు. ఏలియా మరి ఆయనతో సహవాసం చేశాడు, దేవునికి ప్రవక్తగా ఉన్నాడు, దేవుని చిత్తాన్ని నెరవేర్చుగా ఉన్నాడు, దేవుని మాట వచ్చి ప్రకటించేవాడుగా ఉన్నాడు. ఆయనతో సహవాసం చేస్తే ఎంత గొప్ప స్థితిలో నిన్ను ఉంచుతాడంటే మరి ఆయన ఏలియా మరణం కూడా ఆయన రథములు వచ్చి ఆయన తీసుకొని వెళ్ళిపోయినాయండి. ఈ రోజు నీ స్నేహం ఎవరితో ఉన్నది? యోబు గ్రంథంలో చెప్తున్న మాట, నువ్వు ఆయనతో సహవాసం చేస్తే నీకేం కలుగుతుంది అంటున్నాడండి, సమాధానం కలుగుతుంది అంటున్నాడు దేవుడు. ఆ సమాధానంతోనే నువ్వు బ్రతుకుతావు. ఆ సమాధానమే నిన్ను మరి ఎంత నెమ్మది కలుగ చేస్తుందంటే, సమాధానం ఎంతో నెమ్మది కలుగజేస్తుందండి. ప్రతి విషయంలో సమాధానం ఉంటే చూసిన వారందరూ అనుకుంటారు, ఎప్పుడు ఇంత చక్కగా ఉంటాడు, ఇంత నెమ్మదిగా ఉంటాడు, ఈయన ఎప్పుడు వణుకడు, తనుకడు, వెనుకడు, ఏ సమస్యలు వచ్చినా కూడా అన్నిటికీ తట్టుకొని నిలబడతాడు అనే ఒక స్థితిలో నీవు ఉంటావండి. ఎందుకనంటే నీ సహవాసం ఆయనతో ఉంది కనుక. మరి ప్రియులారా, మీ సహవాసం ఎవరితో ఉంది? నీవు సహవాసం చేస్తే నీకు మేలు కలుగుతుంది అంటున్నాడు. ఎవరి సహ లోక సహవాసం కాదండి, మరి దేవునితో సహవాసం కలిగి ఉండాలంటున్నాడు ఆయన. అలాగనే ఏమంటున్నాడు, అలాగన నీకు మేలు కూడా కలుగుతుందంట. మనకు మేలు కలుగుతుందండి. మనకి కీడు వచ్చినా కూడా ఆ కీడు నుంచి తప్పించబడతావు. అంటే దేవునితో సహవాసం కలిగినప్పుడు శ్రమ రాదంటే ఖచ్చితంగా వస్తుంది, కానీ ఆయన మనతో ఉంటాడు కనుక మరి ప్రతి విషయంలోంచి ఆయన నేను తప్పించడానికి ఆయన ఉన్నాడు కనుక, ఆయన నీకు మంచి స్నేహితుడిగా ఉన్నాడు కనుక, ఆయనతో నువ్వు సహవాసం చేస్తున్నావు కనుక నీకు కష్టం వచ్చిన ఆయన చేయించి ఆయన పట్టుకొని ఆ శ్రమ నుంచి నేను తప్పిస్తాడు. నీకు మేలే కలుగుతుంది కానీ ఆ శ్రమని ఎద్దకు రానివ్వడండి. కనుక ఆయనతో సహవాసం చేస్తే నీకెంత దీవెన, నీకెంత ఆశీర్వాదము, నీకెంత సమాధానము, నీకెంత మేలు అని చెప్తున్నాడండి ప్రభు. మరి పరిశుద్ధ గ్రంథంలో పరిశుద్ధాత్మ దేవుడు రాయించిన ప్రతి మాట కూడా మనకి ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటాయండి. మనం విని విడిచిపెట్టేది అది మనకు ఆశీర్వాదం కాదు. కానీ ఎప్పుడైతే దేవుని దాన్ని నువ్వు హృదయం మీదకి తీసుకుంటావో, దానిని దానిని బట్టి నువ్వు నడవడానికి, దానిని నేను అనుసరించి ఆ క్రియలు చేయడానికి నువ్వు ఇష్టపడతావో, ఆయన ఇచ్చిన ఆజ్ఞల ప్రకారంగా జీవించడానికి ఇష్టపడతావో, ఆయన నిన్ను దీవిస్తాడండి, నిన్ను కాపాడుతాడండి, నిరంతరము నీతో ఉంటాడాయన. నీ రాకపోకలేని ఆయన ఉంటాడు. ప్రతి విషయంలో నీ కుటుంబ పరిస్థితులు ఆయన నీతో ఉంటాడు. అలాగే అంటున్నాడు సామెతల గ్రంథంలో కూడా ఉంటుంది చూడండి, సామెతలు పదిహేడు పదిహేడు అనుకుంటా, ఆ రిఫరెన్స్ గుర్తులేదు, చూద్దాం ఉండండి. పదిహేడు పదిహేడు సామెతలు, ఆ, నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించునని ఉంటుందండి. మరి సామెతల గ్రంథము మరి ప్రసంగి సొలొమోను రాసిన సామెతలలో చూడండి ఇక్కడ, నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును, దుర్దశలట్టి వాడు సహోదరుడుగా ఉండును. నీకు ఈ లోక స్నేహితుడే నిజమైన స్నేహితుడు అంటే విడువక ప్రేమిస్తాడంట. దుర్దశ అంటే నీకు కష్టకాలంలో నీకు సహాయం చేస్తాడంట. మరి ఈ లోకంలో ఉన్న ఒక నిజమైన స్నేహితుడే, ఒక మంచి స్నేహితుడే, ఒక ప్రాణ స్నేహితుడే నీకు సహాయం చేసేవాడుగా ఉంటే పరలోకమందున్న నీ తండ్రి, నీ దేవుడు మరి నీకు ఎంతగా నిన్ను ఆశీర్వదిస్తాడు, ఎంత సహాయకుడిగా ఉంటాడు, ఎంతగా నిన్ను ఆదుకుంటాడు. ఆయనతో సహవాసం చేస్తే నీకు సమాధానం అంటున్నాడు, నీకు మేలు అంటున్నాడు. ఇంకా చాలా మాటలు ఉన్నాయండి. అదే ఆ యోబు గ్రంథంలో ఆయనతో సహవాసం చేస్తే ఆయన మాటలు నీ హృదయంలో ఉంచుకొనుమంటున్నాడు. సర్వశక్తిని వైపు తిరుగుమంటున్నాడండి. సర్వశక్తిని వైపు తిరిగినలా మన యొక్క గుడారంలో దుర్మార్గతను తొలగించబడుతుందంట. తొలి నీ గుడారంలోని దుర్మార్గమును దూరముగా తొలగించిన నీవు అభివృద్ధి పొందేదవు. మనము ఆయనతో స్నేహం చేస్తే మనలో దుర్మార్గత ఉండదంటండి. మనం మన యొక్క గుడారం అంటే ఇంటిలో ఉండదు, మన హృదయంలో కూడా ఉండదు. అది రెండు రీతిలుగా అర్థం వస్తుందండి. మరి ఆయనతో సహవాసం చేస్తే మరి మంటిలోని బంగారము ఏటిలో ఓపిరి సువర్ణమును పారవేయము. నీ ఇంటిలో ఏదైతే విలువైన ఉన్నదో అదంతా కూడా పడవేసి అది దేనికి పనికిరాదు. కానీ ఆయనతో నువ్వు స్నేహం చేస్తే నువ్వెంతో ఆశీర్వాదకరంగా ఉంటావు. అప్పుడు నువ్వు సర్వశక్తుడు నీకే అపరంజిగాను ప్రశస్తమైన వెండిగా ఉంటాడంటండి. నీ ఇంటి నీ యొక్క ఈ లోకానుసారమైనది దేనిని కూడా నువ్వు ఆశించకుండా మరి ఆయనతో నువ్వు స్నేహం చేస్తే, ఆయనతో నువ్వు సహవాసం చేస్తే నీ యొక్క జీవితము దీవెనకరంగా ఉంటుందని ఇక్కడ ప్రభు మాట్లాడుతున్నారండి. ప్రియులారా, మరి దేవుడిచ్చిన ఈ మాటను బట్టి మనము మరి ఏమి నేర్చుకుంటున్నామంటే మన సహవాసం ఎవరితో ఉండాలనేది మరి దేవుడు మాట్లాడుతున్నారు కనుక మనం ప్రభుతోటి సహవాసం చేయాలండి, దేవునితో సహవాసం చేయాలి. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మంచి దేవుడా, నైనా నీవిచ్చిన గొప్ప మాటను బట్టి మీకు లెక్కలేనని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా డాడీ. మరి ఇక నీ సహవాసం మేము దేనితో చేయాలన్నది మీరు మాట్లాడారు ప్రభు, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. అయా మా యొక్క స్నేహము నీతో ఉండాలి నైనా. అయా నీవే మాకు నిజమైన స్నేహితుడు నైనా. యోహాను సువార్తలో కూడా మీరు మాట్లాడుతున్నారు పదిహేను అధ్యాయం పద్నాలుగులో కూడా నిజమైన స్నేహితుడు నీ కొరకు మేము ప్రాణం పెట్టిన నిజ స్నేహితులు అని అంటున్న ప్రభా. అయా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్న ప్రభు, మీరు మా కొరకు ప్రాణం పెట్టిన దేవుడు ప్రభా, నీకు స్తోత్రాలు నైనా. నీలో ఫలిస్తే, నీలో నాటబడితే నైనా మీరు నాకు స్నేహితులై ఉంటారని, నైనా మీరు దాసులుగా ఉండక స్నేహితులుగా ఉంటారని మీరు మాట్లాడిన మాట నైనా ఎంత విలువైనది ప్రభా. అలాగే గ్రంథంలో విడిచిన మాట ఆయనతో సహవాసం చేయాలని ప్రభా మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. నీతో సహవాసం చేసేవారుగా ఉండటానికి మీరు కృప చూపించండి తండ్రి. నైనా ప్రతి బిడ్డను బట్టి నీ స్తోత్రాలు. ఎవరైతే వాక్యం వింటున్నారో వారిని దీవించండి, బహుగా ఆశీర్వదించండి నైనా. నీ కనికరము చొప్పున నీ కృపలో ప్రతి కుటుంబాన్ని భద్రపరచండి, ప్రతి అవసరతను తీర్చండి నైనా. ఎవరైతే నైనా ఇంకా నిన్ను నమ్ముకోలేదు వారికి రక్షణ దయచేయండి ప్రభా. నైనా ఇదిగో ప్రభు, నువ్వు మాట్లాడే దేవుడు అయినా రాజా, నువ్వు రక్షించే దేవుడవు, నువ్వు కాపాడే దేవుడవు నాయనా. నీ కృపను బట్టి, నీ దయను బట్టి యేసయ్యా మీకు లెక్కలేని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్న తండ్రి. అయ్యా, ఈ మాట నీవిచ్చావు కనుక ప్రభా, నా సొంత మాట కాదు నాన్న, అది నీ మాట కనుక నాయన ప్రతి బిడ్డ కూడా హృదయపూర్వకంగా నాయన దాన్ని తీసుకొని నా ప్రభు నాతో మాట్లాడాలని ఎవరైతే అనుకున్నారో వారికి దీవెనకరంగా మార్చమని ప్రార్థన చేస్తున్నా. అలాగే ఎవరైతే ప్రభా మరి ఈ మాటలు వింటున్నారో వారందరినీ నేను బహుగా దీవించి ఆశీర్వదించమని, వారి యొక్క కుటుంబంలో ఉన్న ప్రతి అవసరతను తీర్చమని ప్రభా. ఏ అవసరతలు కలిగి ఉన్నారు ప్రభా, వారి ప్రతి అవసరతను నైనా గుర్తించే దేవుడు నీవు ఉన్నావు ప్రభా. ఎందుకంటే మేమందరం నీ బిడ్డలము, నీ స్వాస్థ్యం కనుక నైనా అందరితోనూ మాట్లాడి నైనా మమ్మల్ని అందరినీ కూడా నీ యొక్క కృపకు పాత్రలుగా చేసినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ కొద్ది ప్రార్థన చేస్తున్నాము అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. ప్రభు మేము దీవించును గాక. ఆమేన్. ఆమేన్.